శ్రీమాత్రే నమః. మా అమ్మ ఎవరో తెలుసా? విజయవాడ కనకదుర్గమ్మ. నన్ను తల్లి తండ్రి కంటే ఎక్కువ ప్రేమించేది ఎవరో తెలుసా? విజయవాడ కనకదుర్గమ్మ. నా పిల్లలకి మాకు అందరికీ రక్ష ఎవరో తెలుసా? మా కనకదుర్గమ్మ. మా ఆపదని కనిపెట్టి ముందే నడిచి వచ్చేది ఎవరో తెలుసా? కనకదుర్గమ్మ. క్షణాల్లో పరిష్కారాన్ని చూపించేది ఎవరో తెలుసా? మా అమ్మ కనకదుర్గమ్మ. పరీక్ష పెట్టి నన్ను ప్రశ్నించే ఏకైక శక్తి మా కనకదుర్గమ్మ. నీ దారికి ఎవరు అడ్డురారు, నేను ఉన్నాను అని చూపించే దేవత ఎవరో తెలుసా? మా అమ్మ కనకదుర్గమ్మ. ప్రపంచంలో ఎవరికీ భయపడను, బాధ్యతతో ప్రేమించే వ్యక్తి ఎవరో తెలుసా? ఒక్క మా అమ్మ కనకదుర్గమ్మ. అమ్మ గురించి ఎన్ని చెప్పాలి, ఎన్ని రాయాలి, ఎంత రాయాలి? జీవితం అంతా ఆవిడ సేవా భాగ్యం ఆ తల్లి ఇస్తే ఎన్నో పూజలు, ఎన్నో మాటలు, ఎంతో ప్రేమ పంచాలి. దానికి తగ్గ శక్తిని ఆ తల్లి నాకు ఇవ్వాలి, అమ్మ కుటుంబంలో అందరికీ ఇవ్వాలి. కనకదుర్గ అంటే బంగారు తల్లి అని అర్థం. నాకు మాత్రం కనకదుర్గ అన్న పేరులో బంగారంతో పాటు దుర్గా అనే మాట వింటే ఎక్కడ లేనంత ధైర్యం. అమ్మ గురించి ఎవరు ఏమి మాట్లాడినా మా అమ్మ గురించేగా అనేంత స్వార్థమైన ప్రేమ నాది. ఈ ధ్యాస భావన కలిగితే అమ్మ మాత్రం మనతో ఉన్నట్లే. నమ్మండి, నమ్మి దగ్గరవ్వండి. కనకదుర్గమ్మ కరుణించలేదు అంటే మన కర్మ ఫలితం మాత్రమే. కర్మలను చిన్నగా తీసే కరుణామయి మా కనకదుర్గమ్మ. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.